బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఇక్కడ తమ పైన 100% అటెన్షన్ ఇచ్చి ఉత్సాహ ఉల్లాసంలో ముందుకు వెళుతూ ఉండండి. అనగా అనేక రకాల పేపర్స్ను ఈజీగా క్రాస్ చేసి వెళ్ళగలుగుతారు. దీనిలో తమ మన్ బుద్ధిని ఉపయోగించండి. బాప్ పరమాత్మ పరంపిత పైన సమర్పణ కండి. మీ యొక్క సంపన్న స్వరూపము స్పీడుగా తీవ్రంగా తయారైపోతూ ఉంటుంది. దీనితో చాలా త్వరగా బేహద్ సేవా కార్యక్రమం ఫినిష్ అయిపోతుంది. ఈ సమయంలో బాపు కూడా ఒకే లక్ష్యంలో ఉన్నారు. బాప్ సమానంగా పిల్లల్ని తయారు చేసి వారి యొక్క పోస్టులో, బాపు యొక్క పోస్టులో కూర్చోబెట్టి కార్యక్రమం సంపన్నం చెయ్యాలి అని. అంటే బాప్ సమానంగా అయితే ప్రతి ఒక్క బిడ్డ బాప్లైతే బాప్ పోస్టులో కూర్చుంటే విశ్వ పరివర్తన కార్యక్రమం సంపన్నంగా చేస్తారు. అందుకనే పిల్లలు మీరు ఈ విధంగా ఉత్సాహ ఉల్లాసంలో ఉంటూ తీవ్ర గతితోటి ముందుకు వెళ్ళండి. బాపుకు తెలుసు విజయీ రత్నాలైనటువంటి పిల్లలు విజయాన్ని పొందుతారు అని. మీరు కూడా నిశ్చయం పెట్టుకొని ముందుకు ఉత్సాహ ఉల్లాసంతో ప్రతి ఒక్క సెకండును ఉపయోగించుకోండి. ఏ సెకండు కూడా వేస్ట్ చెయ్యొద్దు. అప్పుడు వాహ్ బచ్చే వాహ్ అంటూ బాపు కూడా మహిమ చేస్తారు. 100% సమర్పణ బుద్ధి కలిగిన పిల్లలకి విజయ సమయంలో ఫస్ట్ నిశ్చయము, నిశ్చింత స్థితి రావాలి. పిల్లలు చూడండి, బాప్ అయితే ప్రేమ సాగరుడు, విశ్వ కళ్యాణకారి, త్రికాలదర్శి. ఆత్మలకు ఎప్పుడైతే ప్రకృతి మరియు మాయ యొక్క స్వభావ సంస్కారానికి వశం కాకుండా తమ కార్యక్రమం చేసుకుంటూ వెళ్తూ ఉంటారో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు ఆపలేరు. బాపు కూడా పిల్లల ఎడల చాలా ప్రేమ అనేది వస్తుంది. ఆత్మ ఏం కోరుకుంటుంది, ఏం చేస్తుంది? వ్యర్థంగా తమ లెక్కాచారాన్ని తయారు చేసుకుంటుందా? చూస్తూ ఉంటారు బాపూజీ. బాపు అయితే విశ్వ కళ్యాణకారి, మరి ఆత్మల ఎడల కళ్యాణకారి భావన ఉంటుంది కదా. అందుకే బాప్ అంటున్నారు పిల్లలు, బాప్ ఎప్పుడూ కూడా ఏ ఆత్మకు శిక్ష అనేది ఇవ్వరు, దండించరు.
ప్రతి ఒక్క ఆత్మ అంతిమంలో వారు చేసినటువంటి కర్మ అనుసారంగా వారు శిక్షలు వారికి ఫిక్స్ అయిపోతాయి. కానీ మీరు నా యొక్క శుభ భావన శుభకామన తోటి ఆ ఆత్మల ఎడల శక్తిని ఇస్తూ ఉండండి, దయ చూపిస్తూ ఉండండి. అప్పుడు సహజంగా తమ కర్మ బంధనాల నుండి ముక్తి పొంది పరంధామానికి చేరుకుంటారు. పిల్లలు, ఇప్పుడైతే మీరు ప్రతి సెకండులోనూ ప్రతి ఆత్మ ఎడల శుభభావన శుభకామన పెట్టుకోండి. ఎందుకంటే మీరందరూ కూడా బాప్ సమానమైన పిల్లలు. బాపు కూడా అందరిపైన శుభభావన శుభకామన పెట్టుకుంటారు కదా. మీరు దృఢతాపూర్వకంగా లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చేస్తూ తమ చార్టును తయారు చేసుకోండి. దీనిలో 100% మార్కులు తీసుకోండి. త్వర త్వరగా బాప్ సమానమైన స్థితిలో ఉంటూ బాప్తో పాటు విశ్వ పరివర్తన కార్యాన్ని చేయగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.